్రదర్స్ తో ఆషాడమ్ కేజీసీఎల్ మళ్ళీ మొదలైతే మరెన్నో క్రేజీ ఆఫర్స్ ఖైదీ చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో సీజనల్ డిసీజెస్ అంటూ ఉంటారు అంటే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ జరిగినప్పుడల్లా సీజన్ మారినప్పుడల్లా దానికి రిలేటెడ్ డిసీజెస్ వస్తూ ఉంటాయి సో ఇప్పుడు వర్షాకాలంలో సీజనల్ డిసీజెస్ చాలా చాలామంది పడుతున్నారు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది కాబట్టి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఎలాంటివి అవాయిడ్ చేయాలి తెలుసుకుందాం మనతో ఉన్నారు డాక్టర్ షాగుప్తా నాచరపతి డాక్టర్ మాట్లాడేద్దాం నమస్తే అండి సో చాలామంది జలుబు దగ్గు స్టమక్ పెయిన్ ఇవన్నీ మాట్లాడుతున్నారు బట్ ఏ ఆహార పదార్థాలు తినాలి వీటిని అవాయిడ్ చేయాలి అనే దాని మీద మీ ద్వారా అవేర్నెస్ కల్పిద్దాం సో ఏంటంటే రైనీ సీజన్లో మనకి ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి సో ఎస్పెషల్లీ ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ మళ్ళీ నెక్స్ట్ సీజన్లో దొరకవు నేరేడు పళ్ళు నేరేడు పళ్ళు అద్భుతం నేను ఏమంటే లంగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సో ఎస్పెషల్లీ ఈ సీజన్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ కన్నా వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయి లైక్ బ్యాక్టీరియల్ ఫీవర్స్ అని వైరల్ ఫీవర్స్ అని చెప్పి సో ఇవన్నీ కామన్ ఉంటాయి సో డెంగ్యూ అయితే మరీ కామన్ వర్షం పడిందంటే దోమలు ఎక్కువ అవుతాయి దోమలు ఎక్కువైంటే డెంగ్యూ ఎక్కువ అవుతుంది సో డెంగ్యూ అయిందంటే మనకి ఏమవుతుంది ఫస్ట్ ప్లేట్లెట్స్ పడిపోతాయి బికాస్ ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల ఆ ఇమ్యూనిటీని బిల్డ్ చేయడానికి నేను బెస్ట్ దేవుడు వచ్చిన వరం ఫ్రూట్ ఏదైనా ఉందంటే మన నేరేడు నేరే పళ్ళు నేరేడు పళ్ళు కూడా చాలా మంది మనం గమనిస్తే నచ్చినాయని చెప్పేసి ఒక గిన్నెలో పెట్టుకొని తినేస్తా ఉంటారు అవి తినేయడం వల్ల వాళ్ళకి కొద్దిగా హెవీనెస్ అనిపిస్తుంది చెస్ట్ దగ్గర అంటే మితంగా ఏదైనా సరే నేరేడు పళ్ళు అద్భుతం ఒకటి డయాబెటీస్ వాళ్ళకైతే ఇంకా వరం అది నార్మల్ హెల్తీగా కూడా మనం రోజుకి పొద్దున ఒక నాలుగైదు మధ్యాహ్నం ఒక నాలుగైదు సాయంత్రం ఒక నాలుగు అలా తీసుకోవాలి కానీ ఒకే బౌల్లో పెట్టుకొని తినేస్తా ఉన్నాము అనుకోండి అది కూడా చాలా మంది కారము సాల్ట్ వేసుకొని మరీ చేసుకొని తింటుంటారు ఫ్రూట్ని ఫ్రూట్ లాగే తినాలి లైక్ ఇవన్నీ మిక్సింగ్ వద్దు సో ఎప్పుడైనా సరే మనము ఒక లిమిట్ గా నేరేడు అయితే అద్భుతం నేరేడు పళ్ళ వల్ల బేసికలీ లంగ్ ఇన్ఫెక్షన్స్ రావు లంగ్ కి మంచిది హార్ట్ కి మంచిది ప్యాంక్రియాస్ ఇంకా మంచిది సో అది ఒక బెస్ట్ ఫ్రూట్ ఈ సీజన్ లో అండ్ చెర్రీస్ కూడా ఈ సీజనల్ ఫ్రూట్స్ చెర్రీస్ కూడా డయాబెటిక్ కి చాలా మంచిది అండ్ గట్ హెల్దీ కి మంచిది అండ్ స్పెషల్లీ ఐ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చెర్రీస్ బాగా యూజ్ అవుతాయి చాలా మంది చెర్రీస్ అంటే దొరికినప్పుడు కూడా అవాయిడ్ చేసుకొని వెళ్ళిపోతుంటారు బట్ చెర్రీ అద్భుతమైన ఫ్రూట్ ఈ సీజన్ లో చెర్రీస్ తెప్పించుకొని డైలీ ఒక రెండు మూడు దిల్లా కూడా పిల్లలకి ప్రత్యేకంగా జ్ఞాపక శక్తి కూడా చాలా మంచిది చెర్రీస్ ఆల్ బుఖారా ఫ్రూట్ అంటారు ఆల్ బుఖారా బుఖార్ బట్ హిందీలో ఉర్దూలో మనకి బుఖార్ అంటే ఫీవర్స్ అంటారు ఆల్ కైండ్ ఆఫ్ ఫీవర్స్ రాకుండా కూడా కాపాడేది ఆల్బుకారా ఫ్రూట్ సో ఆల్బుకర బేసికల్ ఎందుకు అంటే మనకి విటమిన్ సి ఎక్కువ ఉంటది సో దానివల్ల ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది సో మనకి అంటే ఇప్పుడు ఫీవర్స్ వస్తున్నాయి కోల్డ్ కాఫీలు వస్తున్నాయి అంటే ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఆ ఇమ్యూనిటీ కోసం మనం ఏం చేస్తాము సి విటమిన్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాం ఆల్బు సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి యాంటీ గా యాంటీ బ్యాక్టీరియల్గా యాంటీ వైరల్గా కూడా పనిచేయడం వల్ల ఫీవర్స్ అన్ని రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అండ్ ఇదే సీజన్లో ఇంకొక అద్భుతమైన ఫ్రూట్ అంటే బేసికల్లీ దానిమ్మకాయ దానిమ్మకాయ స్పెషల్లీ ఫర్ మే అండ్ సెప్టెంబర్లో మంచి ఫ్రూట్స్ అవుతాయి ఇప్పుడు ఈ ఫ్రూట్స్లో దానిమ్మకాయ అండ్ మనము ఈ ఫ్రూట్స్లో దొరికే ఫ్రూట్స్లో నైంటీ పర్సెంట్ ఫ్రూట్స్ డయాబెటిక్ కే యూజ్ అవుతాయి దానిమ్మకాయ గురించి మనం మాట్లాడుకున్నాం దానిమ్మకాయ అద్భుతం చేస్తుంది డయాబెటిక్ ని అండ్ వెయిట్ మేనేజ్మెంట్ కి చాలా మంచిది చాలా మందిలో వర్షాకాలంలో ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి ఇష్టపడరు ఫిజికల్ యాక్టివిటీ అంటే ఇప్పుడు కొంతమంది రన్నింగ్కి వెళ్తూ ఉంటారు కొంతమంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు సో వర్షం పడిందని వెళ్ళడం ఆపేస్తారు ఆ మంత్ ఆ టూ త్రీ మంత్స్ వర్షం పడడం వల్ల ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల తిమ్మిర్లు కొంతమంది మోకాల నొప్పులు కాలల్లో ఒక టైప్ ఆఫ్ బలహీనత ఉంటుంది రెగ్యులర్ యాక్టివిటీ చేసే వాళ్ళకి ఒకరికి ఒకటే అలవాటు ఉంటుంది వాకింగే వాళ్ళకి ఇంకా వాకింగ్ చేయని రోజు ఉంటుండదు ఒక వర్షం పడితే తప్ప అందుకే వర్షాల కాలంలో వాకింగ్కి వెళ్ళడం కొంతమంది తగ్గిస్తారు కాబట్టి వర్షం పడితే వెళ్ళము సో అలాంటప్పుడు సో ఈ కైండ్ ఆఫ్ ఇష్యూస్ రాకుండా దాన్ని మాకు అద్భుతంగా పనిచేస్తుంది ఆపిల్స్ కూడా ఈ సీజనల్ ఫ్రూట్సే ఆపిల్స్ కూడా వర్షాకాలంలో బాగా దొరుకుతాయి మనకి ఎప్పుడు దొరుకుతాయి కానీ బట్ ప్రత్యేకంగా సీజనల్గా మాట్లాడుకుంటే ఈ సీజన్లో దొరికే ఫ్రూట్సే ఇన్ని రకాల ఫ్రూట్స్ మనకి డయాబెటిక్ వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తాయి అన్ని ఫ్రూట్స్ అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి అండ్ వైరల్ ఫీవర్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే ఉందంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ ఈ సీజనల్ ఫుడ్స్ తీసుకోవాలి అండ్ ప్రత్యేకంగా నేను వర్షాకాలంలో ఇంకొకటి మెయిన్ అంటాను నేను అన్ని సీజన్స్లో ఆకుకూరలు బాగా తినమంటాను కానీ వర్షాకాలంలో మనం ఇంట్లో పండించిన ఆకుకూరలు తీసుకోండి బయట అవి మాక్సిమం అవాయిడ్ చేయండి వర్షాకాలంలో మనకి బయట ఆకుకూరలు తీసుకోవడం వల్ల స్టమక్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి మీరు బాగా గమనిస్తే మోషన్స్ కానీ స్టమక్ పెయిన్స్ కానీ లేదంటే కొంతమందికి విపరీతంగా ఐబిఎస్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళకి సో విపరీతమైన మోషన్స్ అవుతుంటాయి అన్నమాట ఆకుకూరలు తీసుకుంటే చాలా మంది అనుకుంటారు వెడిగా అయితే ఆకుకూరలు ఎక్కువ తినమంటారు వర్షాకాలంలో తినద్దని చెప్తుంటారు బేసికల్ ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకి బయట పండించే ఆకుకూరలు ఏవి అంత ప్రాపర్గా ఉండవు వెజిటబుల్స్ కూడా ఇంకా మనం తిన మనం ఒకవేళ మీకు గనక కరెక్ట్ ఇది ఉంటే మనం ఇంట్లో పండించుకోవడం చాలా మంచిది ఉత్తమం ఆకుకూరలు ప్రత్యేకంగా ఈ ఆకు ఈ సీజన్లో ఆకూరలు కూడా ఒక లిమిట్గా తీసుకోండి అండ్ స్పెషల్లీ ఐబిఎస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు లేదంటే విపరీతమైన స్టమక్ బర్నింగ్ సిచ్యువేషన్ ఉండే వాళ్ళు అందరూ కాదు కొన్ని కొన్ని కేసెస్లో కొంతమందికి పడవు అలాంటప్పుడు మనము ఇంట్లో పండించుకొని తీసుకుంటే చాలా మంచిది సో మనం కొన్ని అవాయిడ్ చేసిన దాంట్లో కొన్ని అవాయిడ్ చేసే దాంట్లో కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది ఈ సీజన్లోనే వస్తాయి ఈ ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ అడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ గురక కానీ ఇంకా లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో పాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు యాసిడ్ రిఫ్లెక్సెస్ ఎక్కువ వాళ్ళు ఇంత తిన్నా కూడా నూరగలాగా బయటకు వస్తుంటది కడుపు ఇంత తిన్నారా ఒక ముద్ద ఎక్స్ట్రా అయిపోయింది అది నూరగలాగా బయటకు ఉంటుంది ఇది కూడా రేర్ కానీ బట్ చాలా కామన్ గా ఫేస్ చేస్తుంటాం ఇలాంటి వాళ్ళు కొన్ని రోజుల వరకు ఈ కంప్లైంట్ ఉండే వాళ్ళే కొద్దిగా పులుపులు అవాయిడ్ చేయాలి లైక్ చింతపండు కానీ కొద్దిగా లెమన్స్ కానీ కొన్ని రోజులు అవాయిడ్ చేయండి డై సీజన్ దాటేంత వరకు సో మనకి విటమిన్ సి రీచ్ ఫ్రూట్స్ ఎలాగో ఫ్రూట్స్ దొరుకుతున్నాయి కదా జామకాయ సీజన్ ఫ్రూటే మనకి నేరడు పళ్ళు సీజన్ ఫ్రూట్ అన్నిట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటాయి ఇక్కడ తీసుకోండి ఎక్కువగా పులుపులు ప్రొడ్యూస్ చేసేవి కొన్ని అవాయిడ్ చేయండి అండ్ మనం స్పెషల్లీ ఈ సీజన్లో మనం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటే వారానికి ఒక్కసారి మనము మంచిగా ఒక లైక్ ఒక ఆయిల్ మనం నువ్వులోనే కానీ నూనె కానీ నూనె కానీ ఎందుకంటే ఈ సీజన్లో మెయిన్ కంప్లైంట్లో స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ దురదలు రావడం అంటే చాలా వరకు బ్లిస్టర్స్ లాగా ఫామ్ అవుతుంటాయి దురదొస్తే అంటే వాళ్ళు ఇంకా అసలు ఇంకా ఆయింట్మెంట్స్ వాడనంత వాడేస్తూ ఉంటారు ఆ దురదలు తగ్గడానికి స్కిన్ డ్రైగా కూడా అవుతుంటది ఎందుకంటే డ్రైనేజ్ సీజన్లో మనం వర్షాకాలం దా మన సమ్మర్ దాటిన వెంటనే వచ్చేది రైనీ సీజన్ సమ్మర్లో బాగా నీళ్ళు తాగుతాం దాహం వేస్తుంది ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రైనీ సీజన్కి వచ్చాక వాటర్ తాగడం ఆపేస్తాం చల్లగా ఉంటుంది వెదర్ ఇంత తాగినా ఎక్కువ ఈళ్ళుకి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ తాగదు సో దానివల్ల స్కిన్ డ్రై డ్రై అయిపోయి అంటే డిహైడ్రేషన్ ఉంటే స్కిన్ డ్రై అయిపోవడం దురదలు రావడము బ్లిసెస్ రావడం సో కాబట్టి నేను ఏమంటే కంపల్సరీ ఓవర్ మొత్తం వీక్లీ ట్వైస్ అయినా సరే పిల్లలతో సహా ఇంట్లో వాళ్ళు కొబ్బరి నూనె కానీ నూనె కానీ ఉడుము ఆయిల్ కానీ బాడీ అంతా అప్లై చేసుకోండి ఉడుము అయినది ఆయిల్ దొరకదు కొబ్బరి దొరుకుతుంది అయితే మంచిగా దొరుకుతుంది ఈ రెండే చాలు ఈ రెండింటిని ఆయిల్లో కలిపేసుకొని మనం రెండు మిక్స్ చేసుకొని బాడీ అంతా పెట్టేసేయండి పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకొని దాని తర్వాత గోరువెచ్చ నీళ్ళతో స్నానం చేయండి స్కిన్ ఎలర్జీస్ రావు అండ్ ప్రత్యేకంగా బాగా బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు బ్యాక్ పెయిన్ నీ పెయిన్స్ ఉండే వాళ్ళకి ఉడిమాయిలు కూడా దొరుకుతుంది కొన్ని కొన్ని ప్లేసెస్ లో అది కొద్దిగా నువ్వు నుండి కలుపుకొని రాసుకుంటే చాలా పెయిన్ రిలీఫ్ ఉంటుంది అది దొరకదు కాబట్టి రేర్ అది కూడా నొప్పులు ఎక్కువగా ఉండే వాళ్ళల్లో నొప్పులు ఎక్కువగా ఉంటే మనకి బాగా పనిచేస్తుంది బట్ నువ్వులు ఇంకా బాగా పనిచేస్తుంది సో ఇది అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇది అప్లై చేసుకోవడం ఆయిల్ తో మర్దన చేసుకొని ఒక జస్ట్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకొని స్నానం చేయడం ఇవన్నీ చేయడం వల్ల ఈ సీజన్ లో వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ ఐవిఎస్ ప్రాబ్లమ్స్ అంటే ఇండైజెషన్ ఇష్యూస్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఫీవర్స్ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఒకటి కాదు కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఈ సీజన్లోనే మనం ఇమ్యూనిటీ స్టోర్ హౌస్ చేసుకోవాలా అంటే మనం ఈ సీజన్ లో దొరికే ఫ్రూట్స్ మనం మంచిగా తిన్నామనుకో రోజు ఒక్కో ఫ్రూట్ సో రిమైనింగ్ నైన్ మంత్స్ మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది ఇంత ఇమ్యూనిటీ బిల్డ్ చేస్తాయి ఈ ఫ్రూట్స్ అన్ని ఫ్రూట్స్ తీసుకోండి కొన్ని ప్రికాషనరీ మెజర్స్ ఈ జాగ్రత్తలు తీసుకుంటే అసలు ఈ సీజన్ లో వచ్చే ఎన్నో రకాల సమస్యలు రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు మనం ఓకే ఓకే సో తినకూడదు మాట్లాడుకున్నాం కదా ఏం తినాలి తినాలి ఫ్రూట్ ఏమంటానంటే కొంతమందిలో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రాగి జావా సజ్జ జావ బార్లీజా తాగుతాం నేను ఏమంటానంటే ఈ సీజన్ లో కొంతమందికి రాగి పడదు రాగి తీసుకుంటే మోషన్స్ అయిపోతాయి కొంతమందికి అందరికీ కాదు కొంతమందికి నేను నేనేమంటా అంటే రాగి జొన్న సజ్జ బార్లీ ఇవన్నీ కలిపి ఆ కలిపిన దాన్ని జావలా చేసుకోండి సో అప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ రాగి పడలేదు అనుకోండి బార్లీ బ్యాలెన్స్ చేస్తాను బార్లీ పడలేదు అనుకోండి జవారు బ్యాలెన్స్ అంతా మిక్స్ చేసుకొని అవాయిడ్ చేయాల్సిందంటే ప్రత్యేకంగా మీరు రెగ్యులర్ తినే ఫుడ్ ఏం ప్రత్యేకంగా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు కొద్ది ఆకుకూరలు అవాయిడ్ చేయాలి కాంబినేషన్స్ ఎప్పుడు సింగిల్ గా తీసుకోకండి మిల్లెట్స్ రాగి ఒకటే రోజు తీసుకోవడము అట్లా మిక్స్ సజ్జలు జొన్నలు జొన్న అండలు మన బార్లీ బార్లీ మీకు ఇంకా అద్భుతమైన న్యూట్రిషన్ రాజగిరా పౌడర్ అంటారు అంటే తోటకూర విత్తనాలు ఈ ఐదుటిని తెప్పించుకొని ఒక హాఫ్ హాఫ్ కేజీ కలిపేసుకుని అన్ని ఒక బాక్స్ లో పెట్టేసుకొని దాన్ని ఇడ్లీలో కానీ దోశల్లో బ్యాటర్స్లో వేసుకొని కొద్దిగా క్యారెట్ ని తురిమేసి సొరకాయని తురిమేసి కొన్ని పంకిన్ సీడ్స్ అన్ని వేసుకొని ఇడ్లీ ఇడ్లీ ఒకరోజు తినడం అన్ని కలిపి ఇప్పుడు మనం ఇడ్లీ అంటే ఓన్లీ మనం మనము మినపిండి లేదా రైస్ సో ఇడ్లీ రవ్వ ఇంకొన్ని యాడ్ ప్రాపర్ న్యూట్రిషన్ ఉంటుంది కదా ఈ సీజన్ లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని బికాస్ ఆఫ్ మనం న్యూట్రిషన్ ప్రాపర్ గా లేకపోవడం వల్ల వాటర్ కరెక్ట్ సరిగా తాకపోవడం వల్ల ఇలా బ్యాలెన్సింగ్ వాటర్ ప్రాపర్ గా తాగుతూ ఆయిల్ మర్దన చేసుకొని డైరీస్ గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయడము కొద్దిగా ప్రాణాయామం చేసుకుంటూ యోగా చేసుకుంటూ ప్రత్యేకంగా ఫుడ్ కూడా మిక్స్డ్ కాంబినేషన్లో తీసుకుంటే మాత్రం మనకు అసలు ఈ ఈ సీజనే కాదు ఏ సీజన్లో ఏ సమస్య రాదంట ఓకే ఈరోజు చాలా కొత్త విషయం తెలుసుకున్నాము రాగి ఓన్లీ ఎవరైనా ఇరిటేట్ అవుతాం తాగి తాగి బోర్ కొట్టినా ఈక్వల్ క్వాంటిటీస్ ఆర్ రాగి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ రాగి తీసుకుని ఇప్పుడు మనం చపాతీ మిల్లెట్ చపాతి అలా ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చా ఏది అవాయిడ్ చేయాలి ఏది తినాలి కూడా చెప్పారు కాబట్టి వర్షాకాలం ఈ జాగ్రత్తలైతే పాటించండి థ్యాంక్ యూ వన్ లైఫ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు